లోకాన్ని చూస్తున్నారు, లోకస్తులు చేస్తున్నటువంటి రీతిలో ఆడంబరాలు చేస్తున్నారు. ఏమైందిరా అని మా చర్చికి వచ్చి ఒక సిస్టర్ గారి కొడుకుని అడిగా, ఏమైందిరా నీ తలకైకి ఏందిరా అని అంటే, ఏమైంది అనుకో, ఏమైందిరా నీ మెడకాయ బాగుండేది కదరా, ఇప్పుడు ఏమైందిరా, ఊరికే తెగులు వచ్చిన కోడి ఊగినట్టు ఊగుతుంది, ఏమైందని అంటే, కాదు అంకుల్ ఇది స్టైల్, ఇది టైల్ అని అంటూ ఊపుతున్నాడు. ఇక్కడ అంతా కోసాడు, గెనుములు చెక్కితే ఎట్టుంటది, పొలంలో గెనుములు చెక్కేస్తే ఎట్టుంటది, పారతో చెక్కితే అట్టుంటది. ఇదంతా చెక్కాడు, ఇక్కడ మాత్రం ఊగుతుంది, కింద వరకు వస్తుంది. రిబ్బన్ కట్టాల్సింది, జడేసి వెనక్కి లాగి పెట్టేదానికి. పొద్దుస్తమాను ఇటు కిందకి రాను, వీటి టన్ను, అది కిందకి రాను, మళ్ళీ ఇది టన్ను, ఎందుకు వచ్చిన గొడవ? ఒక జడేస్తే వెనక్కి లాగి పెట్టుకుంటే ఉపయోగం ఉంటుందిగా, ఊపే పని లేకుండా. యవన పిల్లల జీవితాలు ఆలోచించండి. యవనస్తులు ఈ రోజున ఏ స్థితిలో ఉన్నారో, మన జీవితపు బ్రతుకు ఎలా ఉంటుందో దేవుని సేవకుడిగా ప్రాధేయపడి చెప్తున్నాను. యవనస్తులే కాదు, యవనస్తులకి మించి కూడా ఈవెన్ పెళ్ళిళ్ళు అయినటువంటి స్త్రీలు కానీ పురుషులు కానీ ఈ రోజున అపవిత్రమైన బ్రతుకును కొనసాగిస్తూనే ఉన్నారు, నటన చేస్తూ. దానినే బైబిల్ అంటుంది వేషధారణ. ప్రభు అన్నాడు, వేశ్యనైనా క్షమిస్తాను కానీ వేషధారిని నేను క్షమించను అని. సహోదరులారా, నా ప్రియమైన చెల్లెళ్ళారా, సమరయ స్త్రీని గురించిన వాక్య భాగాన్ని గమనిస్తే ఆమెకి అప్పటికే 5 మంది పురుషులు ఉన్నారు, ఇప్పుడు ఉన్నవాడు కూడా నీ వాడు కాదని ప్రభు చెప్పాడు. అలాంటి స్థితిలో ఎప్పుడైతే యేసు ప్రభు సమరయ స్త్రీతో మాట్లాడాడో ఆమె జీవితం మార్చుకునింది, ప్రవర్తన పరివర్తన చెందింది. ఊరిలోకి వెళ్ళి ఊళ్ళో ఉన్న వాళ్ళందరికీ చెప్పింది, నేను చేసినవన్నీ నాతో చెప్పిన ప్రభువును మీరు వచ్చి చూడండి. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని వాక్యం తేటగా చెప్తుంది, ఆమె మాటను బట్టి ఊర్లో ఉన్న వాళ్ళందరూ మారి, ఊర్లో ఉన్న వాళ్ళందరూ విశ్వాసం ఉంచి ప్రభు దగ్గరకు వచ్చారు అని. మరి ఈ రోజున నీ జీవితం మారిందా? నీ హృదయం మారిందా? నీ మనస్సు మారిందా? నీ తలంపు మారిందా? మారిన వెంటనే ఆమెను బట్టి ఊర్లో ఉన్న వాళ్ళందరూ ప్రభు దగ్గరకు వస్తే నిన్ను బట్టి నీ ఇంటి వారు రాగలుగుతున్నారా? నీ మార్పు చెందినటువంటి మనస్సును బట్టి, నీ తలంపులను బట్టి, నీ ఆలోచనలు బట్టి, నీ క్రియలను బట్టి ప్రార్థనకి వెళ్తున్నావు కదా అంటూ నిన్ను ఎవరో నిలదీసే పరిస్థితి రాకుండా, ప్రార్థనకి వెళ్తున్నావు కనుకనే ఈమెలో మార్పు వచ్చింది, ప్రార్థనకి వెళ్ళింది కాబట్టి ఈమె ఇంతకు ముందు ఎక్కడ పడితే అక్కడ నోరు తెరిచి విపరీతంగా ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడేది. మా దైవజనులు యేసన్న గారు చెప్పారు, ఏమన్నారంటే, ఒక ఆవిడ ఇష్టం వచ్చినట్లుగా తిడుతుందంట, బూతులు ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడుతుందంట.
ఇటు తిరిగి మాట్లాడుతుందట, ఈయన వెనక వచ్చి నిలబడి ఉన్నాడు. ఇవంతా ఆవేశం బాగా పొంగినటువంటి ఆ ఆవేశం అంతా అయిపోయిన తర్వాత అమ్మ దేవుడా నాయన ప్రభువా అంటూ ఇటు తిరిగిందట. ఇటు తిరిగితే ఈయన కనపడ్డాడు దైవజనుడు. అయ్యా వందనాలు అయ్యా, ఎప్పుడొచ్చావు నాయన అనిందట ఆవిడ. అప్పుడు ఆయన అన్నాడట, అమ్మా నువ్వు బలంగా ఉదయించు సూర్యునిలాగా స్టార్ట్ చేసేవే, స్టార్టింగ్లోనే వచ్చానమ్మా. అంత వినేసావా? వెనక ఏం చేస్తానమ్మా నీ వెనకాల నాకు నోరు తెరిస్తే వెనక ఏం చేస్తా? నువ్వు మాట్లాడే మాటలు భక్తి కలిగిన స్త్రీకి తగినటువంటి మాట్లాడినావే, ప్రార్థనకి వచ్చే స్త్రీ మాట్లాడినావే. అవునయ్యా ఏం చేద్దామయ్యా, ఎంతో కష్టపడి. మనకు తెలుసా, మనకి ఈ ఏరియాలో అలవాటు ఉందా, పిడకలు అంటారు. పిడకలు ఏమైనా ఐడియా ఉందా? ఈ ఆవు పేడ బర్రెల పేడ తీసుకొచ్చి కొంచెం పొట్టు కలిపి అది గోడలకేసి తట్టి అమ్మేస్తారు పిడకలని. అవి పొయ్యిలో పెట్టి ఒకప్పుడు వంటకు వాడేవాళ్ళు. ఈ రోజుల్లో అవన్నీ మనకు లేదండి, గ్యాస్ వచ్చేసిన తర్వాత. ఆ కాలంలో అలా చేసి ఆవిడ అమ్మేవాళ్ళట. అలాంటిది గోడకు ఉన్నటువంటి ఏదో ఒక పెడక ఎవరో తీసుకుపోయారట. అది తీసుకుపోయారో పాపం ఊడి కింద పడిందో తెలీదు. తీసుకుపోయిన వాళ్ళని గురించి మొత్తం చరిత్ర కుటుంబాన్ని బయటికి లాగి ఇష్టం వచ్చినట్టుగా బూతులు తిట్టి మాట్లాడుతుంది. వాళ్ళకు ధూము తగల, వాళ్ళకి పోను, వాళ్ళని తీసుకెళ్ళి సమాధిలో పెట్టను, వాళ్ళకి అది రాను తెగులు రాను, ఇది ఇదే ఇష్టం వచ్చినట్టుగా పూర్ణ బలంతో మాట్లాడుతుంది. ఇలాంటి వాళ్ళని బట్టి ప్రభు నామం ఘనపరచబడుతుందా? మనసు మార్చుకున్న నీ జీవితం, ప్రార్థనకు వస్తున్నటువంటి నీ యొక్క నడకను బట్టి నీ ఇంటి వారు చెప్పగలరా సాక్ష్యం? నువ్వు ప్రార్థనకి వెళ్ళటం ప్రారంభించిన తర్వాత నీ భర్త నీ గురించి సాక్ష్యం ఇస్తున్నాడా? నీ తల్లిదండ్రులు నీ గురించి సాక్ష్యం ఇస్తున్నారా? నీ పిల్లలు, నీ అన్నదమ్ములు, నీ తోబుట్టువులు నీ గురించి సాక్ష్యం ఇవ్వగలుగుతున్నారా? నా దగ్గరకు వస్తున్న ఒక కుటుంబాన్ని గురించి కుమారులు తండ్రిని గురించి తల్లితో సాక్ష్యం చెప్పారు. నా దగ్గరకు వచ్చిన కొద్ది కాలానికి వాళ్ళు వాళ్ళ పిల్లలే వాళ్ళ నాన్న గురించి వాళ్ళ అమ్మతో చెప్పిన సాక్ష్యం. మనము పాస్టర్ జాన్ పాల్ గారి దగ్గరికి వెళ్ళటం ప్రారంభించిన తర్వాత నాన్నలో పరివర్తన చూశాము, నాన్నలో మార్పును గమనించాం. ఈయన భక్తుడే, ప్రార్థనకి వెళ్ళేవాడే, కానీ కోపం వస్తే బూతులే వస్తాయట. కొడుకులనైనా సరే బూతులతోనే మాట్లాడతాడట. భార్యని ఇక లైసెన్స్డ్ కదా భార్య, కాబట్టి ఆమెని ఇంకెన్నైనా మాట్లాడుతుంటాడు. అలాంటి వ్యక్తి దేవుని యొక్క సన్నిధికి మన దగ్గరికి వచ్చిన తర్వాత ఆయనలో మార్పు వచ్చింది. ఆ విషయాన్ని గుర్తించి కుమారులు చెప్తున్నారు తండ్రిని గురించి సాక్ష్యం. ఈ రాత్రి మారు మనసు పొందానని చెప్పుకుంటున్న సహోదరి, బైబిల్ పట్టుకొని తిరుగుతున్నానని చెప్పుకుంటున్న సహోదరుడా, నీలో ఉన్న మార్పు ఏది? నీ మార్పును గురించి ఎవరు గుర్తించారు?
నీ మార్పును గురించి ఇక్కడే సాక్ష్యం లేకపోతే ఆ మోక్షంలో మహిమోన్నతమైనటువంటి ప్రభుతో నువ్వు ఎలా వెళ్ళగలవు? ఆయనతో ఎలా జీవించగలవు? అక్కడికి వెళ్తే ఇక యుగయుగాలే, ఇక మరణం ఉండదు, అంతం ఉండదు. అలాంటి పరలోక రాజ్యంలోకి నువ్వు చేరాలంటే మార్పు నీకు చాలా ప్రాముఖ్యం. మార్పు అనేది ప్రథమ మెట్టు లాంటిది, మొదటి మెట్టు. ఆ మనస్సు మార్చుకోవాలి. నీ హృదయంలో ఉన్నటువంటి ఆలోచనలు, తలంపులు, క్రియలన్నీ, పాపము సంబంధించినవన్నీ వదిలిపెట్టి, విడిచిపెట్టి ప్రార్థనకు, పరిశుద్ధతకు, నీతిగా, కొత్తగా, నూతనంగా జన్మించినటువంటి శిశువును పోలిన వారై వాక్యం అనే పాలలో మీరు తాగుతూ, వాక్యాన్ని మనం పాలలాగా సేవిస్తూ ఆ వాక్యములో ఎదగండి అని దావీదుడు పేతురు తన పత్రికలో రాశాడు. మరి ఈ రాత్రి మనము దేవుని వాక్యపు వెలుగులో వాక్యాన్ని అమితముగా చదువుతూ వాక్యపు ఆ సారాంశములో మనం ఎదగగలుగుతున్నామా? ఏమండి, మాకేదో యేసు ప్రభు దగ్గరకు వస్తే మేలు అవుతుందని వచ్చాము, అంతేగాని మాకు ఇవన్నీ తెలియదండి, మాకు ఇవన్నీ కూడా అవసరం లేదని అంటే అంతకంటే మరొక భయంకరమైన జీవితం వేరొకటి ఉండదు. యేసయ్య ఈ భూమి మీద నువ్వు బ్రతుకుతున్న ఈ బ్రతుకులో, ఈ జీవితకాలంలో నీకు అన్ని మేలులు చేస్తాడు. కేవలం మేలు చేయడానికి మాత్రమే కాదు యేసు ప్రభు ఈ భూమి మీదకి వచ్చింది. నిన్ను తనతో కూడా ఆ మహిమ కలిగిన రాజ్యంలో మహోన్నతునితో నీవు ఆయన కుడి పార్శ్వమందు యుగయుగాలు కూర్చునేటట్లుగా నిన్ను, నీ యొక్క కుటుంబాన్ని తీసుకుని వెళ్ళడానికి ఆయన 2025 సంవత్సరాల క్రితం ఈ భూమి మీదకి వచ్చి తన ప్రాణాన్ని సిలువలో త్యాగం చేశాడు. దేవుని బిడ్డలారా, ఊరికే ఏదో పాస్ అయిపోతావమ్మా, నీకు ఉద్యోగం వచ్చేస్తుంది అయ్యా, నీకు పెళ్ళిళ్ళు అయిపోతాయి, నీకు పిల్లలు పుడతారు, నీ కుటుంబంలో నీవు సొంత ఇల్లు కొంటావు, స్థలాన్ని కొంటావు, కడతావు, మంచి డబుల్ బెడ్రూమ్లు కొంటావు, కారు కొంటావు. ఈ విధమైనటువంటి మెటీరియల్ బ్లెస్సింగ్ కాదు, భూ సంబంధమైనటువంటి ఆస్తి సంబంధించిన దీవెనలు ఆశీర్వాదాలు కాదు ప్రభునందు విశ్వసించవలసింది. ప్రభు ద్వారా మనకు కలుగుతున్నటువంటి ఆ ఉన్నతమైనటువంటి భాగ్యం, మహిమ కలిగిన రాజ్యం, ఆ పరలోక రాజ్యం. ఆ పరలోక రాజ్యంలో ప్రవేశించాలంటే నీ బ్రతుకు మారాలి, మనస్సు మారాలి, తలంపులు మారాలి, క్రియలు మారాలి, నడక మారాలి, ఆలోచన మారాలి. ఈ మార్పు లేకుండా మోక్షంలోకి మనం వెళ్ళటం సాధ్యం కానే కాదు. దేవుని యొక్క వాక్యాన్ని మనం రెండోదిగా గమనించినప్పుడు యేసే అంటున్న మాట ఏంటంటే, నీవు క్రొత్తగా జన్మించడం మాత్రమే సరిపోదు, నీవు నీటి మూలముగా జన్మించావు.